హాయ్, శ్రీలలితనండి. నేను ఈరోజు మామిడికాయలు, జీడికాయలు అన్నమాట. ఈ చిన్న కాయలు జీడికాయలు, జీడికాయ పచ్చడి పెడతాను. ఇది కొన్ని రోజులు, ఒక నెల రెండు నెలలు అట్లా, ఒక నెల రోజులు వస్తాయి, రెండు నెలలు కూడా రాదు మాకు. మామిడికాయ పచ్చడి బాగా తింటారు వీళ్ళు, మాకు ఎక్కువ తింటారు పచ్చడి. అయితే ఈ ఇవి ఈ కప్పుతో ఐదు కప్పులు గిన్నెలు అయినాయి, ఐదు కప్పు కా ముక్కలు అయినాయి, ఐదు కప్పులు ఈ కప్పుతో, అంటే ఈ గిన్నెతో ఐదు కప్పులు అయినాయి. ఈ కప్పు నూనె పోస్తున్నాం ఇందులో. మేము మామిడికాయ పచ్చడికి పల్లి నూనె పోస్తాం. పల్లి నూనె పోస్తేనే బాగుంటుంది. ఎవరైనా సరే పల్లి నూనె పోసుకుంటే బాగుంటుంది. ఇవి అర స్పూను పసుపు, ఇక ఎల్లిగడ్డ అండి. ఇంత ఎల్లిగడ్డ కొంచెం బరగ్గా దంచుకున్నాం, కచ్చపిచ్చ దంచుకున్నాం అంటే కరెక్ట్గా. మరి మెత్తగా దంచితే బాగుండదు, ఇట్లా దంచితేనే బాగుంటుంది. అట్లా ఇది పొళ్ళు రెండు చెంచాలు ఆవాలు, రెండు చెంచాలు జీలకర్ర, రెండు చెంచాలు మెంతులు, మొత్తం ఆరు చెంచాల పొడి. ఇది ఆరు చెంచాల పొడి ఇందులో వేస్తాను. ఆరు చెంచాల పొడి సరిపోద్ది మంచిగా, ఎక్కువేం కాదు. మెంతి పొడి ఎక్కువైతే చేదు వస్తుంది అంటారు, సరిపోనిస్తేనే బాగుంటుంది, చేదేం రాదు. ఇక దీనిలో ఒక కప్పు ఉప్పు, అంటే కొంచెం ఉంచిన అది తర్వాత మూడో రోజు తర్వాత కొంచెం కలుపుతాం. ఉప్పు కారం సమానంగా పడుతుంది. ఈ ఈ కప్పు ఉప్పు, ఈ కప్పు కారం సమానంగా వేయాల్సిందే. అది ఈ కప్పు కారం, ఈ కప్పు ఉప్పు అయితే ఇది మేము పావు కప్పు అంత ఉంచిన. మళ్ళీ మూడో రోజు ఇది కలుపుతా, అప్పుడు అదంతా ఓటు వస్తుంది అన్నమాట. ఓటు వచ్చినప్పుడు ఈ కప్పు ఏమో నూనె వేసిన మంచిగా పచ్చడి కలుపుతానండి. మామిడికాయలు జీడికాయలు వచ్చిన తర్వాత ఇది రెండోసారి మేము పచ్చడి వేసుకోవటం. ఇది మధ్య మధ్యన నాలుగు ఐదు కాయలు అట్లా వేసుకుంటాం. తర్వాత అప్పుడు పెద్ద కాయలు వచ్చినప్పుడు మళ్ళీ మే నెలలో మనం మంచిగా పెట్టుకుంటాం పచ్చడి. అప్పుడు అది సంవత్సరం ఉంటుంది పచ్చడి. ఇది పచ్చడి నేను మళ్ళీ మూడో రోజు పచ్చడి మంచిగా కలిపి ఊట వచ్చినాక కలిపి అప్పుడు మళ్ళీ చూపెడతాం మీకు పచ్చడి. ఓకే అండి, మీకు ఈ పచ్చడి నేను కలిపే పచ్చడి మోతాదులు అన్నీ కరెక్ట్గా వేసిన, దీనికి ఏమి తక్కువ లేదు ఎక్కువ లేదు. రెండు చెంచాలు మెంతులు, ఈ ఐదు కాయలకి రెండు చెంచాలు మెంతులు పడతాయి. కొంతమంది చేదు వస్తుందని ఒక చెంచా అర చెంచా వేసుకుంటారు, ఏమి రాదు చేదు. అసలు మెంతి పిండే వాసన, మంచి స్మెల్ అనేది మెంతి పిండితోనే ఉంటుంది. మెంతిపిండి జీలకర్ర రెండు కలిపి అన్నీ సమానంగా వేసిన. మెంతిపిండి మెంతులు రెండు చెంచాలు, ఆవాలు రెండు చెంచాలు, జీలకర్ర రెండు చెంచాలు, మొత్తం ఆరు చెంచాలు పొడిది అన్నీ సమానంగా వేసిన. ఒక కప్పు ఉప్పు, ఒక కప్పు కారం, అయితే పావు కప్పు అంత ఉప్పు ఉంచిన. మూడో రోజు కలుపుతా. ఇప్పుడే సమానంగా వేసి కలిపితే ముక్కకు ఉప్పు పట్టుద్ది అనమాట. అందుకని పావు కప్పు ఉంచాలి.
ఉంచి ముప్పావు భాగం ఉప్పు కలుపుకోవాలి, పావు భాగం ఉంచాలి. మూడో రోజు కలుపుకోవాలి మనం. సమానంగా పట్టుద్ది ఉప్పు అయినా కారమైనా కూడా పచ్చళ్ళలో సమానంగా, మామిడికాయలు సమానంగా ఉప్పు కారం కలిపితేనే సరిపోద్ది. ఉప్పు తక్కువైతే పచ్చడి ఖరాబ్ అయ్యిద్ది. అది పచ్చళ్ళలో మాత్రం ఉప్పు కారం అన్నీ సమానంగా ఉండాలి. ఓకే అండి, మాది మామిడికాయ పచ్చడి మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అది మూడు రోజు మళ్ళీ చూంచుతండి పచ్చడి. ఓటు వచ్చినాక చూపెట్టి అప్పుడు కలిపి నూనె పోసి మళ్ళీ కొంచెం నూనె పోస్తా, పోసి కలిపి మంచిగా డబ్బాకు పెడతాం. అప్పుడు మళ్ళీ మీకు చూపెడతాం మంచిగా. ఓకే అండి.